Welcome to Universal T V. Karimnagar కొత్త యశ్వడలో గల శ్రీ durga bavani యూత్ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రోజుకో అలంకరణలో దుర్గాదేవి భక్తులకు దర్శనమిస్తుంది. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి మూడు రోజులు బాల త్రిపుర సుందరి దేవిగా, గాయత్రి దేవిగా, అన్నపూర్ణాదేవిగా అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. నాలుగవ రోజు భక్తులకు కాత్యాయని దేవిగా దర్శనమిస్తుంది. అలంకరణలో భాగంగా చిన్నారులకు పసుపు పారాణి రాసి గాజులు పూలతో అలంకరించి వాయినం ఇస్తూ తల్లిని కొలిచారు. ఇలా కొలవడం వల్ల ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తులు అన్నారు.
మల్లెల మాలలతో గులాబీ పువ్వులతో జగదేక మాతను కొలచి జయ హారతులియరమ్మా. కుందనాల వరలక్ష్మికి కుంకుమలు పెట్టరమ్మా, పగడాల దుర్గదేవి పువ్వులు అద్దరమ్మా. కుందనాల వరలక్ష్మికి కుంకుమలు పెళ్యాణ గౌరీదేవికి గంధం పూయరమ్మా, గాజులు వేయరమ్మా. మల్లెల మాలలతో గులాబీ పువ్వులతో జగదేక మాతను కొలచి జయ హారతులియరమ్మా, జయ జయలు అనరమ్మా. మనదైన మహాలక్ష్మమ్మకు తులసి మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మమ్మకు తులసి మాలలు, చల్లనైన సర సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు.
రోజు దసరా నవరాత్రులు సెలబ్రేట్ చేసుకున్నాం ఇక్కడ. అందులోని భాగంగా నాలుగవ రోజు కాత్యాయని అవతారాన్ని పూజించుకున్నాము ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు మీరు ఆల్రెడీ ముందుగానే ఇక్కడ మా చిన్ని చిన్ని దేవతలు కాత్యాయని అమ్మవార్లు ఇక్కడ ఉన్నారు ముందర. వీళ్ళందరికీ పసుపు, కుంకుమ, బొట్టు, గంధము, గాజులు, పువ్వులు, వాయినాలు ఇచ్చి
గాజులు అన్ని పారాయి పారాయణతో సహా
కాళ్ళ పారాయణలతో సహా మేము పూజించుకొని అమ్మవారిని ఎలా పూజించుకుంటామో అలాగే పూజించుకొని అందరము వారి దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకున్నాము.
ఆశీర్వాదం
ఈ రోజుటి నవరాత్రి శుభ నవరాత్రి సెలబ్రేషన్స్లో నాలుగవ రోజు అయిన కాత్యాయని అమ్మవారి పూజ చేసుకున్నాము ఆనందంగా. Thank you.
చాలా ధన్యవాదాలు.
మల్లెల మాలలతో గులాబీ పువ్వులతో జగదేక మాతను కొలచి జయ హారతులియరమ్మా. కుందనాల వరలక్ష్మికి కుంకుమలు పెట్టరమ్మా, పగడాల దుర్గదేవి పువ్వులు అద్దరమ్మా. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమలు పెళ్యాణ గౌరీదేవికి గంధం పూయరమ్మా, గాజులు వేయరమ్మా. మల్లెల మాలలతో గులాబీ పువ్వులతో జగదేక మాతను కొలచి జయ హారతులియరమ్మా, జయ జేలు అనరమ్మా. మనదైన మహాలక్ష్మమ్మకు తులసి మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మమ్మకు తులసి మాలలు, చల్లనైన సర సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు.